శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీమదాంధ్ర మహాభారతం ఆదిపర్వం షష్ఠాశ్వాసం. శ్రీజయ విభాసి వినమద్రాజన్య కిరీటమణి విరాజిత పాదాంభోజ భువనైక సుందర రాజాన్వయ తిలక రాజరాజ నరేంద్ర. అక్కడకుండు శౌనకాది మహామునులకు చెప్పే అట్లు కృతాస్త్రశస్త్రులైన రాజకుమారుల విద్యాకౌశలంబు వ్యాస గాంగేయ విదుర కృప శల్య శకుని సోమదత్తాదుల సమక్షంబునంచూప సమకట్టి ఒక్కనాడు ద్రోణుండు ధృతరాష్ట్రునికిట్లనియే. ఘోరాస్త్రశస్త్ర విద్యల నారూఢములందు నిపుణులైరి కుమారుల్ వీరల అవిరల విద్యాపారము సనుటెరుగవలయు భవదీయ సభన్ అనినా అట్ల చేయుదునని ధృతరాష్ట్రుండు కుమారుల విద్యా సందర్శన రంగంబు రమ్యంబుగా చేయింపుమని విదురుంబంచిన అతండు వల్లెయని శాస్త్రవిహిత ప్రమాణోపేత వృత్తాయామంబును అపాకృత వృక్ష గుల్మ వల్లీకంబును అంగీకృత పూర్వోత్తర ప్లవంబును సమీకృత నిమ్నోన్నత ప్రదేశంబును దూరీకృత కంటక పాషాణ శల్య శకలంబును విరజీకృత రజోధూసర స్థలంబును విరచిత బహువిధ ప్రేక్షాగార మంచక ప్రపంచంబును నానాధ్వజ నవపల్లవ తోరణ చందనమాలాలంకృత ద్వారదేశంబును ప్రతి దిశ నిర్వర్తిత శాంతిక బలి విధానంబునుగా చేయించినన్. పంచాంగ శుద్ధ దిన శుభముహూర్తంబున ధృతరాష్ట్రుండు గాంధారీ పురస్కృత దేవీ శత పరివృతుండై వివిధ భూషణ భూషిత అనేక విలాసిని నివహంబుతో చనుదించి విలంబిత కదంబక స్థూల ముక్తాఫల దామరమణీయంబై ఆబద్ధ మరకత వజ్ర వైడూర్య పద్మరాగ ప్రవాళ ప్రభాప్రకర వ్యతికర విరచితాపూర్వ సురచాప చారు గౌరవంబై అతి మనోహరంబైన శాతకుంభమయ ప్రేక్షాగారంబున ఉన్న అందుకరమొప్పి సుందరీ బృందము అఖిల రత్నరాజిత కనకధరాధరేంద్ర కందరాంతరముననున్న సుందరామృతాసనాంగన బృందంబుననుకరించే సుతుల విద్యా ప్రవీణత చూచువేడ్క ఎంతయును సంతసంబున కుంతిదేవి రాజసన్నిధి గాంధార రాజపుత్రి కెలన నుండే ఉన్మీలిత నలిన నేత్ర. వ్యాస పురస్కృతావని దేవ నివహంబు కృపశల్య శకుని గాంగేయ విదుర సోమదత్తాది భాసుర గురుబాంధవ మిత్రవర్గంబు అమేయ మంత్రి సామంత మండలేశ్వర సమూహంబును గాయక వైతాళిక ప్రవరులు తమ తమ నియమిత స్థానంబులందోలి నుండిరి బోరననులిసే పేరులు. అస్త్రదర్శనాగత అఖిల క్షత్రియ వైశ్య శూద్ర వివిధ వర్ణజనుల కలకలంబు ప్రళయకాల సంక్షోభిత అంభోనిధిధ్వనంబు పోలే చెలగే. అట్టి అవసరంబున ఆచార్యుండు శుక్లాంబరాభరణ మాల్య అనులేపన యజ్ఞోపవీత ఫలిత కేశశ్మశ్రు శోభిత దేహుండై రంగమధ్యంబున అశ్వత్థామ సహితుండై విముక్త జలదజాల వియన్మధ్యంబున అంగారక సహితుండైన ఆదిత్యుండునుంబోలే ఉన్నా అగణ్య భూసుర వరేణ్య పుణ్యాహ వచనానంతరంబున ద్రోణాచార్యు పిరుందనొప్పి కృతహస్తుల్ బద్ధగోధాంగుళిత్రాణుల్ మార్గణపూర్ణతూణులు మహాధన్వుల్ కుమారుల్ తనుత్రాణోపేతులు రంగమధ్యమున అంతం నిల్చిరి. ఉద్యద్గుణశ్రేణీరమ్యులు ధర్మజ ప్రముఖులై జ్యేష్ఠానుపూర్వంబుగా అట్లు నిలిచి ఆచార్యుననుమతంబున అసిచర్మ కౌశలంబమరంగ చూపెడువారును దృఢ సౌష్టవంబులొప్ప తమ తమ నామాంకితములైన శరముల ఏర్పడ లక్ష్యంబులేయువారు. హయమదద్విరద రథారూఢ దక్షత ప్రకటించువారును ప్రాసశక్తి కుంత తోమర గదా కుశలత్వమెరిగించువారునుగా. ఇట్లు వసుధలోన రాజసుతులతోడ రమణ పాండవ ధృతరాష్ట్రసుతులు వృతరాజునొద్ద తద్దయును ముదమున తమ తమ విద్యలు మెరసిరి ఎలజనులు మెచ్చి పొగడ.